అయోధ్యలో రామాలయ నిర్మాణ పనులు పూర్తయ్యాయి అని చెప్పేందుకు చిహ్నంగా రామాలయం పైన ఒక ధర్మధ్వజాన్ని ప్రతిష్ఠించిన విషయం తెలిసిందే కదా. చూసారు కదా అందరూ, ఆ జెండాని ఎంత అద్భుతంగా ఉంది కదా. లంబకోణంలో త్రిభుజాకారంలో ఆ జెండా ఉంది. జెండా పైన మూడు చిహ్నాలు ఉన్నాయి. ఓం, సూర్యుడు, కోవిదార వృక్షం. ఓం గురించి మనందరికీ తెలుసు కదా. ప్రథమనాదం, ప్రపంచ సృష్టి ప్రథమ శబ్దం, పవిత్ర ధ్వని కాబట్టి ఓంకారాన్ని పెట్టారు. ఇక సూర్యుడు శక్తి, ప్రకాశం, సత్యం ఈ విలువలను సూచిస్తాడు. అలాగే శ్రీరాముడు కూడా సూర్యవంశానికి చెందినవారు కాబట్టి ఓంకారం సూర్యుడు పెట్టారు. మరి కోవిదార వృక్షం ఎందుకు పెట్టారు? ఆ వృక్షం ప్రత్యేకత ఏంటి? ఇవాళ మనం మాట్లాడుకుందాం. కోవిదార వృక్షానికి చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. ఈ చెట్టుకున్న మరొక పేరు దేవకాంచన వృక్షం. అలాగే కాంచనార అంటారు, కాంచనార అంటారు. వివిధ ప్రాంతాల్లో వివిధ రకాలుగా పిలుస్తూ ఉంటారు. పురాణాల్లో కూడా ఈ చెట్టుకు సంబంధించిన ప్రస్తావన ఉంది. శ్రీరాముడు అడవులకు వెళ్ళినప్పుడు అక్కడ కూడా ఈ దేవకాంచన వృక్షాలు ఉన్నాయంట. అలాగే సీతమ్మను రావణాసురుడు ఎత్తుకెళ్తాడు కదా, అప్పుడు అశోకవనంలో కూడా ఈ కోవిదార వృక్షాలు ఉన్నాయంట. ఈ వృక్షాలు చూడడానికి చాలా అందంగా అద్భుతంగా ఉంటాయి. ఒక ప్రకాశవంతమైన కాంతిని వెదజల్లుతూ చాలా ఆకర్షణీయంగా ఉంటాయంట. అయితే కశ్యపుడు మందార, పారిజాత ఈ రెండింటినీ కలిపి ఈ కోవిదార వృక్షాన్ని సృష్టించారట. కోవిదార వృక్షం ఆశ, శాంతి, ధర్మానికి ప్రతీక. సంస్కృతి, శాస్త్రం, పురాణం ఈ మూడు ఒక్కటైన చిహ్నం కోవిదార వృక్షం. అలాగే ఆయుర్వేదంలో కూడా ఈ కోవిదార వృక్షానికి ఎంతో ప్రత్యేకమైన స్థానం ఉంది. ఈ చెట్టు పువ్వుల నుంచి, కాండం నుంచి, బెరడు నుంచి వేళ్ల వరకు ప్రతిదీ కూడా ఔషధ లక్షణాలు ఉన్నవే. జలుబు, దగ్గు, ఇక ఇతర సమస్యలు, అలాగే చర్మ సంబంధమైన సమస్యలు, మొహం పైన గ్లో, ఇలా వీటన్నింటికి సంబంధించిన ఉత్పత్తుల్లో ఈ కోవిదార వృక్షాన్ని వాడుతూ ఉంటారంట. ముప్పై నుంచి యాభై ఫీట్ల ఎత్తు వరకు పెరుగుతుంది కోవిదార వృక్షం. చాలా గుబురుగా, అందంగా, అద్భుతంగా ఉంటుంది. పర్పుల్ కలర్ ఫ్లవర్స్ వస్తాయి. ఆకులేమో ఇలా హార్ట్ షేప్ లాగా ఉండి రెండు భాగాలుగా విడిపోయి అతుక్కున్నట్టుగా ఉంటాయి ఆకులు. చూడడానికి చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా ఈ కోవిదార వృక్షాన్ని చూసారా? రోడ్ల పక్కన అటు ఇటు పెడుతూ ఉంటారు, చాలా అందంగా కనిపిస్తూ ఉంటాయి పర్పుల్ కలర్ ఫ్లవర్స్తో. ఎప్పుడైనా చూసారా? చూస్తే కామెంట్ చేయండి. ఇవాళ మీరు కోవిదార వృక్షం గురించి తెలుసుకున్నారు కదా, మరి మీ వాళ్ళు కూడా తెలుసుకోవాలి కదా. షేర్ చేయండి వీడియోని.